అక్షయ్ ఇంటికి వచ్చిన పెళ్లికొడుకు వాళ్ళు అదేంటి మీ పెద్ద కోడలు ఏది అంటే ఎవరు ఎలాంటి సమాధానం చెప్పలేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏం చెప్పాలో తెలియక అలాగా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సోఫాలో నుంచి నించుంటూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న అవనిని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం, వదినా నీతో నేను కాస్త మాట్లాడాలి, నువ్వు నా దగ్గరికి రాగలవా, నేను నీతోనే మాత్రమే ఇలాంటి విషయాలు షేర్ చేసుకోగలను, కాస్త నా దగ్గరికి రావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని సరే నేను వస్తాను ఇంటికి అని చెప్పేసి అయితే అలా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో ప్రణతి రూమ్లోనికి నేరుగా వెళ్తూ ఉంటుంది. అక్కడ ఉన్న ప్రణతిని, ఏంటి ప్రణతి ఏదో చెప్పాలి అన్నావు, ఏదో ఏదో నాకు మాత్రమే చెప్పాలి అన్నావు కదా, అదేంటో త్వరగా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పల్లవి అక్కడికి వస్తూ ఉంటుంది. అవని అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అవని వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో పల్లవి మాత్రం అవని దగ్గరికి వచ్చి నువ్వు మర్యాదగా బయటకు వెళ్ళు, ఇంట్లో నుండి బయటకు వెళ్ళు అని చెప్పేసి అయితే తన చెయ్యిని పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనికి చాలా కోపం వచ్చి పల్లవి చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. నువ్వు పో ముందు మర్యాదగా అని చెప్పేసి అయితే పల్లవిని బయటకు తోసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతిని, ఏమైంది ప్రణతి, ఏదో చెప్పాలంటున్నావు కదా, అదేంటో త్వరగా చెప్పు, నువ్వు ఏమీ భయపడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి మాత్రం, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇలా ఈ సంబంధం తెచ్చి నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు, నాకు ఇష్టం లేదు వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏం చెప్పాలో తెలియటం లేదు నాకు, నువ్వే ఏదో ఒకటి చెయ్యి వదినా అని చెప్పేసి అయితే అవనిని అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.